యుఏఈతో జరిగిన మ్యాచ్లో భారత జట్టు సులభంగా గెలిచిన తర్వాత ఇప్పుడు అందరూ కూడా పాకిస్తాన్తో జరిగే హై వోల్టేజ్ మ్యాచ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈసారి ఆదివారం కాదు, సూపర్ సండే కానుంది. ఎందుకంటే ఎందుకంటే ఆసియా కప్ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. పాకిస్తాన్ భారత జట్టుతో తలపడుతోంది అంటే ఐసీసీ టోర్నమెంట్స్లో అది అసలు పండగ లాంటి వాతావరణమే క్రికెట్ అభిమానులకు. సెప్టెంబర్ పద్నాలుగులో జరగనున్న ఈ మ్యాచ్ కోసం భారత జట్టులో ఏమంటారో, ఎవరెవరు ఉంటారో ఇప్పటికే ఒక పెద్ద హింట్ అయితే లభించింది. పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత జట్టులో ఐదుగురు బ్యాట్స్మెన్స్, ముగ్గురు ఆల్రౌండర్స్, ముగ్గురు బౌలర్స్ ఉంటారని తెలుస్తుంది. పాకిస్తాన్తో తలపడే భారత జట్టులో ఎవరు ఉంటారనే ప్రశ్న విషయంలో ఇప్పటికే బీసీసీఐ నుంచి చాలా హింట్స్ వచ్చాయి. అయితే హింట్స్ ప్రకారం యుఏఈతో ఆడిన జట్టునే పాకిస్తాన్తో కూడా ఆడనుంది. అంటే జట్టులో ఇక్కడ మనం చూసినట్టయితే మొదటగా యుఏఈతో ఆడే జట్టుని పాకిస్తాన్తో కూడా ఆడిస్తే ముఖ్యంగా శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, అలాగే సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, సంజు శాంసన్ బ్యాట్స్మెన్స్గా ఉంటారు. ఇక ఆల్రౌండర్లుగా హార్దిక్ పాండ్యా, శివం దుబే, అక్షర్ పటేల్ ఉంటారు. బౌలర్లలో కుల్దీప్, వరుణ్ చక్రవర్తితో పాటుగా ఇక జస్ప్రీత్ బుమ్రా కూడా ఉంటారు. ఎందుకంటే విన్నింగ్ కాంబినేషన్ని ఇక్కడ రిపీట్ చేద్దాం అనుకుంటున్నారు. మనం అనుకోవచ్చు దుబాయ్ లాంటి ఖచ్చితంగా దుబాయ్ లాంటి చిన్న జట్టు మీద గెలవడం కూడా గొప్ప విషయమేనా అని. ఫ్రెండ్స్, బంగ్లాదేశ్ వర్సెస్ హాంకాంగ్ విషయంలో కూడా హాంకాంగ్ని లైట్ తీసుకున్న బంగ్లాదేశ్ని హాంకాంగ్ నూట నలభై నాలుగు పరుగులకు వచ్చేసింది. అలాంటిది భారత్ కూడా నిజంగా లైట్ తీసుకుని ఉండుంటే బహుశా యుఏఈ జట్టు కూడా నూట యాభై పరుగులు చేసి ఉండేదేమో. అలా కాకుండా బౌలర్స్ చాలా అద్భుతంగా ఆడారు. వాళ్ళ సత్తా ఏంటో వాళ్ళు నిరూపించుకున్నారు. అందుకని విన్నింగ్
ఒక్క నిమిషం మేడం,
చాలా హ్యాపీ.
కాంపిటీషన్ని
ఒక్క నేను ఇప్పటికి దాదాపుగా ఒక థౌజండ్ అంటే ఒక ఐదు వందల స్కిట్లు పైనే చేశాను.
చాలా కష్టపడ్డారు.
నిజంగా ఎంత స్పోర్టివ్గా.
విన్నింగ్ కాంపిటీషన్ని అంటే విన్నింగ్ కాంబినేషన్ని కంటిన్యూ చేయాలని చెప్పేసి బీసీసీఐ ఆలోచిస్తుంది. దీనికి సూర్యకుమార్ యాదవ్తో పాటుగా ఇక గౌతమ్ గంభీర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.